శ్రీమద్ రమారమణ గోవిందో. ఆ ప్రకారంగా దరిద్రనారాయణ బిరుదాంకితుండును, జీర్ణ వస్త్ర నిశాలంకృతుండును, ట్వంటీ సెవెన్ పుత్రపుత్రిగా పరమేశ్వర కుటీరుండు బ్రహ్మశ్రీ కుచేలుండు. ఆహా, తమకు తెలుసు కదే, ఒకనొక దినంబున వికలమానసుడై ఉండగా అతని అర్ధాంగి మిసెస్ వామాక్షి కుచేల ఏమని వైద్యులు అడ్వైజ్ చేసిందయ్యా అంటే, చింతించకు ప్రాణనాదా, చింతించకు ప్రాణనాదా, నేను చెప్పింది చేసిన తీరును మన బాధ, చింతించకు ప్రాణనాదా.
చింతించకు ప్రాణనాథ, చింతించకు ప్రాణనాథ.
సీటు కావాలన్నా ఓటు కావాలన్నా,
ఆహా, సీటు కావాలన్నా ఓటు కావాలన్నా, సీటు కావాలన్నా ఓటు కావాలన్నా,
ఓటు కావాలన్నా, సీటు కావాలన్నా ఓటు కావాలన్నా వాటముగా
ఆ
వాటముగా బస్సు రూటు కావాలన్నా, వాటముగా బస్సు రూటు కావాలన్నా, పర్మిట్లు కావాలన్నా, ప్రమోషన్లు కావాలన్నా, ఆహా
ఆహా ఆహా, పర్మిట్లు కావాలన్నా ప్రమోషన్లు కావాలన్నా,
ప్రమోషన్లు కావాలన్నా ఎవరో ఒక పెద్దవారిని ఆశ్రయించి ఆదరణ పొందవల, చింతించకు ప్రాణ నాథ. నాయనలారా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు, సిఫార్సే లేకుంటే చిన్న ఫైల్ అయినా కదలదు, ఎక్స్క్యూజ్ మీ, చిన్న పనైనా జరగదు. కాబట్టి ద్వారకా నగరి దారి బట్టి నీ క్లాస్మేట్ బాలకృష్ణుని, గోపాలకృష్ణుని, ఆబాల గోపాలకృష్ణుని ఇంటర్వ్యూ సంపాదించి మన దరిద్రం వదిలించమని ప్రార్థించవయ్యా.
ఆ ఆ
ఓ వండర్ఫుల్ శిష్య, వండర్ఫుల్ వండర్ఫుల్. ప్రార్థించవయ్యా అని తన సతీమణి చేత సలహాకృతుడైన కుచేలుడు ఎట్టకేలకు ద్వారకాపట్నం కలిగి తద్వైపుని గాంచి తల తిరిగి.
సోడగురు
ఓ thanks శిష్య, thanks. ఎక్కడున్నావు?
తల తిరిగి తద్వైవముడు కాంచి
ఆహా, తద్వైపుని గాంచి తల తిరిగి, ఆహా ఏమి శోభ, ఏమి శోభ, ఏమి శోభ, శోభ ఏమిటి పిలిచారా? ఉష్, రామాయణంలో పిడకల వేట. ఆ తద్వైపుని గాంచి తల తిరిగి కృష్ణ పరమాత్మని గాని కరిగి పరవశించి కుచేలుని గాని పరంధాములు ఏమన్నాయా అంటే, వచ్చితివా బాల్యమిత్రమా, వచ్చితివా
ఆహా, వచ్చితివా బాల్యమిత్రమా,
ఏమి తెచ్చితివో నాకు చెప్పుమా.
వచ్చితివా బాల్యమిత్రమా, ఏమి తెచ్చిదివో నాకు చెప్పుమా.
కాశ్మీరు శాలువైన తేలేదా, గాడ్రేజీ బీరువైన తేలేదా,
ఓహో, కాశ్మీరు సాలువైన తేలేదా, గోద్రేజీ బీరువైన తేలేదా.
తేలేదా, ప్రెషరు కుక్కరు కొని రాలేదా, కుట్టు మిషన్ అయిన మోసుకు తేలేదా, దండైనా యాపిల్ పండైనా,
ఓహో, అవును, ఆహా, దండైనా యాపిల్ పండైనా,
యాపిల్ పండైనా, ఆంధ్ర ఫేమస్ బందరు లడ్డైనా, అంతో ఇంతో అర్పించనిదే,
ఆహా, అంతో ఇంతో అర్పించనిదే
ఇంతో అర్పించనిదే, అనుకున్న పని అసలే జరగదు.
వచ్చిదివా బాల్యమిత్రమా, ఏమి తెచ్చిదివో నాకు చెప్పుమా.
ఏమి తెచ్చి నాకు చెప్పుమా. ఓ పలుకులు విని సిగ్గుతో ముడుచుకుపోయిన కుచేలుని వడలంతా తడిమి ఉత్తరయపు కొంగునున్న అటుకుల మూటను పరికించి తటాలున ఆరగించి తృప్తిగా బ్రేచి ఆ కృష్ణ పరమాత్మ కుచేలుని ఊరుగట్టుకు వెళ్ళి గంపెడు పిల్లలను గాంచి త్రిక్రమ చెంది ఏమన్నాడయ్యా అంటే, కుచేలా, ఇది నీ ఇల్లా లేక మున్సిపల్ స్కూలా? అయ్యయ్యో, అష్టభార్యలున్న నాకే ఇందరు పిల్లలు లేరే బాపురే, నీకెందుకయ్యా ఇందరు పిల్లలని కృష్ణ పరమాత్మ కుచేలుడితో చివరిసారిగా ఏమన్నాడయ్యా అంటే, ఇద్దరు లేక ముగ్గురు చాలా వినలేదా, ఇద్దరు పిల్లలు కనడం నీకు మర్యాద.
అహో, ఇద్దరు లేక ముగ్గురు చాలని వినలేదా, ఇద్దరు పిల్లలు కనడం నీకు మర్యాద.
ఇద్దరు ఎప్పటికైనా తెలుసుకో, నీ తప్పును వెంటనే దిద్దుకో,
అవును, ఓ ఇప్పటికైనా తెలుసుకో, నీ తప్పును వెంటనే దిద్దుకో.
నీ తప్పును స్టాప్ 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 స్టాప్. అయ్యా ముందర బిడ్డ నువ్వు కూడా స్టాప్. ఆ ప్రకారంగా దివ్యవాణిని ప్రబోధించగా ఆకాశవాణి ఏమని శృతి కల్పిందయ్యా అంటే, ఎర్ర ఎర్ర త్రికోణం
ఎర్ర త్రికోణం ఎర్ర త్రికోణం ఎర్ర త్రికోణం ఎర్ర త్రికోణం ఎర్ర త్రికోణం శ్రీ మద్రమారమణ
ఎర్ర త్రికోణం ఎర్ర త్రికోణం శ్రీమద్ రమారమణ ధన్యవాదాలండి. Thank you very much. Thank you.